Hi friends, hi. మేమైతే క్రోసూరు సంతకి వెళ్తున్నా, మండికి. మండి కాదు సంత, క్రోసూరు సంతకి వెళ్తున్నాను. సో వచ్చిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపైతే చూడండి, వీడియోస్ పెడతాను. రేపు వెళ్తున్నాను. Welcome to Discover India Farms. రేపైతే క్రోసూరు సంతకు వెళ్తున్నా. అది ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చినాను, thank you so much. Like చేయండి, లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చారు, లైక్ ఇచ్చారు, thank you so much friends, thank you thank you. Hi hi అండి. Anil D hi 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 అండి. లైక్ చేసిన thank you so much. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ నేను పెట్టే ఫోటోలు? పర్లేదా?
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సోనీ సింగ్ హాయ్ అండి. ఎంపైర్ గ్లోబర్ అనిల్, సోనీ సింగ్ గారు ప్రతి ఒక్కరికి హాయ్ అండి. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. రేపైతే క్రోసూరు సంత వెళ్తాను, అక్కడ వీడియోలు పెడతా చూడండి. అంటే కూతురు మొత్తం పందిరా లైవ్లోకి వచ్చినందుకు thank you friends, thank you so much for coming in the live. అది క్రోసూరు సంతలో ఇలాగనమాట. వచ్చేసేసి బయట అరక దున్నేది అది ఫ్రెండ్స్. మరి ఇంకా ఏమైనా ఫోటోలు ఉంటే చూపిస్తాను, చూస్తున్నా. మీరైతే కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే మాట్లాడుకుందాం. అందమైన సీతాకోక చిలుక లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much friends, పేరు పేరున ధన్యవాదాలు. కామెంట్ చేస్తేనే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చి కామెంట్ చేస్తేనే మాట్లాడుకోగలం మాట్లాడుకోగలం. నేనైతే రేపు మార్నింగు క్రోసూరు సంతకి వెళ్తా. రేపు వీడియోలు తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. రేపు ఒక వీడియో కొంచెం అన్నీ కుదిరితే రేపు రెండు వీడియోలు అన్న పెడతాను, కనీసం ఒక వీడియో అన్న పెడతాను. లేదు బాగానే ఉంది అది బాగా చూస్తున్నారంటే ఇంకో వీడియో కూడా పెడతాను. వీడియో అయితే కన్ఫర్మ్ రేపు వెళ్తాను ఖచ్చితంగా, వెళ్ళి తీసుకొని అలా చేస్తాను. అలా చేయటం నచ్చిన వాళ్ళు నచ్చిన రేటు కొనుక్కోవచ్చు. అది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు అయితే ఇలా ఉంటాయి. ఇంకా ఆల్రెడీ క్వాలిటీలో చూపిస్తున్నాగా, గడ్డి పరంగా మాట్లాడను, లేదంటే ఏదైనా సాంగ్స్ పెట్టినా పర్వాలా. నేను షెడ్లోకి వెళ్ళి పని చేసుకుంటా, అలాంటప్పుడు ఉండాలి కదా నా కాడ. Thank you friends. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ ఒక కామెంట్ అనేది చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వచ్చింది. రెండు సార్లు స్క్రీన్ పైన స్క్రీన్ మధ్యలో కరెక్ట్గా ఫోన్ మధ్యలో ఒక లైక్ అనేది కొట్టండి. ఇప్పుడు చేయండి. Thank you friends, thank you for the support. Like ఇచ్చిన thank you. తొమ్మిది మంది వచ్చారంటే thank you, thank you so much friend. అది ఫ్రెండ్స్. ఇంకా కామెంట్ కామెంట్ చేయండి, మాట్లాడుకుందాము. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది. రేపైతే ఇంక వెళ్ళాలి కదా మార్నింగ్ పొద్దు పొద్దున్నే లేచి, అందుకని ఎక్కువేం మాట్లాడతలేదు. రేపైతే వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తా చూడండి. ఆల్రెడీ మనం ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోస్ ఒకసారి చూడండి. మంచి రేట్ మంచి రేటా కాదా, కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మీకు అర్థమైద్ది. అది ఫ్రెండ్స్. మరి ఇంకా చెప్పాలి, చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నిద్ర అయితే వస్తుంది ఫ్రెండ్స్. మరి రేపు పొద్దు పొద్దున్నే ఇంక లేచి వెళ్ళాలి. వెళ్ళి వీడియోస్ అనేది తీసి అప్లోడ్ చేస్తాను చూడండి మీరు కూడా. మీరు కనుక చూస్తే నాకు కొంచెం ఆనందం, హ్యాపీనెస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్? ఇంకా ఎవరు కామెంట్ చేయట్లేదు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కామెంట్ చేయండి.
మార్నింగ్ పొద్దు పొద్దున్నే లెగవాలన్నమాట. ఐదింటికి అలాగా బయలుదేరితే వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిద్ది. అందుకని చూడటమే కాకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి సిస్టర్. డబ్బులు ఎవరన్నా ఇవ్వాలనుకున్న వాళ్ళు డబ్బులు అవసరం లేదు, కానీ ఏదో ఒకటి డ్రెస్ ఇచ్చినా అది కూడా గిఫ్టే కదా. ఏదంటే చిన్నది ఏదో అలా చేసుకున్నా మనం హ్యాపీగా ఉండేది చేసుకుంటే మనకు ఉపయోగం అంతే కదా పని. అది ఫ్రెండ్స్, పది మంది అయితే లైవ్లోకి వచ్చారు. స్క్రీన్ పైన రెండు సార్లు డబుల్ ట్యాప్ చేయండి, లేదంటే మీరు కూడా పే చేయండి, అప్పుడు మీకు అర్థమైంది. పరబ్రో అంటున్నారు. కామెంట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తేనే ఏంటంటే మనం మాట్లాడుకోగలం. ఇంకా చెప్పాలి చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేంది సంగతులు సంగతులు. Hi bro, hi hi brother, like చేయండి బ్రదర్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఫోన్ మీ ఫోన్ ఉన్న స్క్రీన్ పైన లైక్ అనేది వచ్చింది. Dhanunjaya hi, Dhanunjaya hi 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 Dhanunjaya hi Chandu bro. ఏంటి ఇంకా సంగతులు? నేనైతే మార్నింగ్ పొద్దు పొద్దున్నే నాలుగున్నర ఐదింటికల్లా బయలుదేరితేనే వెళ్ళగలను అనమాట క్రోసూరు. అప్పుడు మంచి వీడియోలు అనేది తీసి లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తా. నచ్చితే చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బాబు. ఎలా అయితే నాను కానీ రేపు మటుకు ఖచ్చితంగా వెళ్తాను బ్రదర్. కామెంట్ అనేది చేయండి బ్రదర్. కామెంట్ చేస్తేనే కదా బూస్టప్ అనేది ఉండిద్ది. కొంచెం ఏదైనా మాట్లాడాలన్నా బాగుండేది. అది బ్రో. తిన్నావా ధనుంజయ అడుగుతున్నాడు. తిన్నాను బ్రదర్, తిన్నాను. మీరు తిన్నారా ధనుంజయ? నువ్వు తిన్నావా? ఎందుకు రాదండి, వచ్చింది. గ్రీన్ అంటే గ్రీన్ రెవల్యూషన్.
తిన్నాను బ్రో నేను, మీరు తిన్నారా? ఎందుకు బ్రో తిన్నా, నేను తిన్నాను, మీరు తిన్నారా బ్రదర్? ధనుంజయ నేను తిన్నా, మీరు తిన్నారా? ఓకే హాయ్ హా ఓకే ఓకే బ్రో. ఎవరైతే కొత్తగా అయితే వచ్చారో స్క్రీన్ పై రెండు సార్లు డబుల్ ట్యాప్ చేస్తే ఫింగర్తో మీ ఫింగర్తో లైక్ అనేది పడిపోతుంది. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. లైక్ ఇచ్చిన వాళ్ళకి చాలా thank you very much, thank you so much friends, thank you for giving like. ఏం చేస్తుర్రు? ఏం లేదు, ఇవాళ అయితే చేను కాడికి చేనుకైతే వెళ్ళలేదు, రూమ్లోనే ఉన్నాను. రెస్ట్ రెస్ట్ తీసుకుంటున్నా బ్రో. పొద్దున్నే వెళ్ళాలి కదా అందుకని పొద్దున్నే ఇంకా లేచి బయలుదేరి అంటే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి బయలుదేరాలి. అది బ్రదర్. ఇవాళ ఓన్లీ ఫోటో ఫోటో స్లైడింగ్ పెడుతున్నా. కొంచెంసేపు ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసి ఇంకా లైవ్ ఆపేస్తాను బ్రదర్. ఇవాళ అయితే మస్తు నిద్ర వస్తుంది. నిద్ర ఆపుకొని అయినా మాట్లాడగలను కానీ పొద్దున్నే లేవబుద్ధి కాదు అది, అందుకని. లేకపోతే ఏం లేదు, బాగానే ఉంది. ఫస్ట్ అడిగిందే నేను అన్నాను. కామెంట్ చేయండి బ్రో, కామెంట్ చేయండి బ్రదర్. సూపర్ సూపర్, ఏం చేస్తా సూపర్ సూపర్. రేపైతే లాంగ్ వీడియోస్ తీ తీయటానికి, మామూలుగా వీడియోస్ తీయటానికి వెళ్తున్నాను క్రోసూరు సంతకి. అక్కడ ఏంటంటే గేదెలు, ఆవులు, ఎద్దులు, ఆవు దూడలు, కోడి దూడలు అలా ఉంటాయి అన్నమాట. చూసి తీసు తీసుకునే వాళ్ళు రండి. ఆ రేట్లు వాళ్ళని అడిగి కనుక్కొని మీకు చెబుతాను ఏ ఎంత పడినాయి అనేది. మంచిగా కంటెంట్ అనేది చెబుతాను, ఆ కంటెంట్ తెలుసుకొని లైక్ చేసిన thank you so much brothers and sisters. ప్రతి ఒక్కరికి లైక్ చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా చెప్పండి, చెప్పాలి brothers. Hi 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 bye bye Dhananjay bye. Rain పడుతుందా? ఓకే, ఏడైతే చిన్న తుప్పర్లు పడుతున్నాయి అంతే, పెద్ద ఏం రావట్లేదు.
చిన్న తుప్పర్లు ఆడాడ కొన్ని కొన్ని పడుతున్నాయి. పెద్ద పడినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు బ్రో. ఓకే అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much. నేనైతే ఇంకా లైవ్ ఆపేస్తాను. మస్తు బా నిద్ర వస్తుంది, ఫుల్గా నిద్ర. నిద్రపోయి పొద్దున్నే ఐదింటికి, నాలుగున్నర ఐదింటికల్లా లేచి మళ్ళీ ఆడ నుంచి బస్సుకి వెళ్తాను. ఫిరంగిపురం వెళ్ళి ఆడు అటు దిగి నేనైతే వెళ్తాను అన్నమాట బస్సుకి. గుంటూరు వెళ్ళి గుంటూరు నుంచి ఇంకా అక్కడికి ఉంటుంది డైరెక్ట్ క్రోసూరు. బస్సుకే వెళ్దాం అనుకుంటున్నా. బైక్ అయితే కష్టం కొంచెం, వెళ్ళొచ్చులే కానీ వీడియో అవసరమా ఇది అంటే ఎడిటింగ్ చేసుకోవచ్చు. బస్సు అనుకోండి, పోనీ ఒకటి కూర్చొని ఎడిటింగ్ అనేది చేయను, ఉన్నది ఉన్నట్టు పెడతాను. కానీ ఆ వీడియోలు అప్లోడ్ చేయాలిగా, యాడ్ చేసుకొని ఒకదానికొకటి యాడ్ అనేది చేసుకొని ఒక వీడియో కింద వదులుతాను. యూట్యూబ్లో పోస్ట్ చేస్తా, చూడండి, ఖచ్చితంగా చూడండి. ఏమి కాదు, నో ప్రాబ్లం. ముందు ముందు మారితే ముసలి పండుగ అన్నట్టు ఎవరైనా కానీ అదే ఫ్రెండ్స్. మరి ఇంకా నేనైతే రేపు క్రోసూరు వెళ్తున్నాను, క్రోసూరు సంతకి. ఎవరైతే కొత్తగా వచ్చారో ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం బూస్టప్ అవుతుంది. షేర్ ఎవరికి చేస్తారు, ఓన్లీ పొలాలు అలాంటికి సంబంధించి నేను వేరే వేరే మటుకు వద్దు. అదే బ్రో. సరే మరి ఉంటాను మరి. అయితే ఇంకా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేనైతే రేపు క్రోసూరు సంతకి వెళ్ళి ఇంక వీడియోలు తీసి పెడతాను, చూడండి. జై జవాన్, జై కిసాన్, జై పాడి రైతు. నేను మీ పరమేష్, చూస్తూనే ఉండండి Discover India Farms. Okay friends, bye. Thank you for watching.